వరిధాన్యం కొనుగోలు కేంద్రాలను ప్రారంభించిన ప్రభుత్వ విప్ ఆలేరు శాసనసభ్యులు బీర్ల ఐలయ్య. యాదాద్రి భువనగిరి జిల్లా ఆలేరు మండలం కొలనుపాక గ్రామంలో పిఎస్సిఎస్ ఆధ్వర్యంలో నిర్వహిస్తున్న వరిధాన్యం కొనుగోలు కేంద్రాన్ని, ఆలేరు పట్టణంలో ఎఫ్ఈఓ ఆధ్వర్యంలో నిర్వహిస్తున్న వరిధాన్యం కొనుగోలు కేంద్రాన్ని తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వ విప్ ఆలేరు ఎమ్మెల్యే బీర్ల ఐలయ్య ప్రారంభించారు. ఈ కార్యక్రమంలో Aleru market committee chairman Ainala Chaitanya Mahender Reddy, PSCS chairman Mogulakhani Mallesh Goud, అధికారులు, కాంగ్రెస్ పార్టీ నాయకులు, కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
తీసుకొని గతంలో ఏంటంటే మిల్లు పోయినా కూడా రైతు కట్ చేసేది. ఇప్పుడు ఆ సిస్టమ్ తీసి మన ప్రభుత్వం వచ్చిన తర్వాత ఈడ కాంట అయిందనుకో, ఆ కాంట ప్రకారమే రైతులకు ఎన్ని క్వింటాలు ఉంటే అన్ని క్వింటాలకు 3 రోజులు పేమెంట్ ఇస్తాం. ఇదివరకు ఏంటంటే ఇక్కడ పోయినా మళ్ళీ మిల్లోడు ఉండి అది తరుగుందో లేకపోతే పచ్చి ఉంది మ్యాచ్ లేదని ముచ్చట్లేదు. ఈడ మ్యాచర్ ఓకే అయితేనే లారెత్తాలి. ఈడ అయిపోయిన తర్వాత లారెత్తినా మిల్లు పోయినా అంతా వాళ్ళే బాధ్యత, మా ప్రభుత్వాన్ని బాధ్యత, వేరే వాళ్ళ రైతులకైతే సంబంధం లేదు. ఎందుకంటే కటింగ్ లేకుండా చేయాలని ఈసారి కిలోలు 1 కిలో బ్యాగ్ ఉంటుంది.
పెట్టినారు అట్లా
ఇప్పుడు లేదు, గతంలో క్వింటాలకు 4-8 కిలోలు తీసి ఇప్పుడు అట్లా లేదు, ఒక్క కిలో కూడా తీసే ముచ్చట్లేదు.
తీసేసారు. అదే
ఆ బస్తా తరుగు తప్ప ఇంత కూడా తరుగు లేదు. ప్రభుత్వం ఈసారి స్ట్రిక్ట్ తీసుకుంది, రైతులకు మేలు చేయాలనే ఉద్దేశంతో ఎక్కడ కూడా కాంప్రమైజ్ లేదు. మంచి మ్యాచరీ 17 తీసుకుంటాం డైరెక్ట్.
ఇంకొకటి మేము కోరుతున్నాము, దీనికి 50 కిలోల కాంటా పెట్టండి. 40 కిలోల.
స్వామి బోధానంద గోసేవ ఆశ్రమం, సైదాపూర్. జ్యోతిష్యం, వాస్తుశాస్త్రం మన పూర్వీకులు మనకిచ్చిన వరం. దుర్గాదేవి కాలభైరవ ఉపాసనతో వాక్సిద్ధి పొందిన శ్రీ శ్రీ బోధానందగిరి స్వామివారు మీకు ఎలాంటి సమస్యలున్నా వాటిలో ముఖ్యంగా ధన నష్టం, ఆరోగ్య నష్టం, భార్యాభర్తల మధ్య గొడవలు, ప్రేమించుకున్న వారు దూరం అవడం, ఎన్ని సంబంధాలు వచ్చినా పెళ్లి ముడి పడకపోవడం, రోడ్డు ప్రమాదాలు, అప్పుల బాధలు, వ్యవసాయంలో నష్టాలు, పెద్దల మాట పిల్లలు వినకపోవడం, ఆరోగ్య శాంతి, గృహశాంతి, మనశ్శాంతి లేకపోవడం, ఇలాంటి సమస్యలు ఉన్నట్లయితే ఒక్కసారి స్వామీజీని కలవండి. మీ సమస్యలకు తగిన పరిష్కారాన్ని పొందండి. అంతేకాక అన్ని రకాల వ్యాధులకు గోపంచగవ్య మరియు మూలికా వైద్యం చేయబడును. నమ్మకంతో రండి, ఆయురారోగ్యాలతో వర్ధిల్లండి. మా అడ్రస్ స్వామి బోధానంద గోసేవ ఆశ్రమం, సైదాపూర్, వీరభద్రస్వామి గుడి దగ్గర, యాదగిరిగుట్ట. సంప్రదించవలసిన నెంబర్ 9849213754 మరియు 9618034138.